శాంతి పార్టీ అధ్యక్షుడిగా మీడియా మిత్రులకు గౌరవం ఇచ్చి నేను మాట్లాడాలి గనక మాట్లాడుతున్నాను దీనికి ఎగ్జాంపుల్ షర్మిలాయే జగన్ సొంత సిస్టర్ అయి దాదాపు రెండు సంవత్సరాలు పాదయాత్ర చేసి పదవి ఇవ్వలేదని అలాగే ఆస్తులు కూడా లక్షల కోట్లు తనకు దక్కవలసింది దక్కలేదని పార్టీ పెట్టడం తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి చీఫ్గా ఉండడం రేపేం చేస్తుందో మనకు తెలియదు మరలా అదే విధానంగా శర్మిలా పెట్టినట్టే కవిత ఒకవేళ పార్టీ పెట్టి తన శక్తిని బీజేపీకి చూపించుకొని ఆ తరువాత బీజేపీలో విలీనమేనా కావచ్చు లేదా పార్టీ పెడతానని భయపెట్టి నాకు రావలసిన ఆస్తులు ఎందుకంటే కేసీఆర్ గారు పది సంవత్సరాలు తెలంగాణని పాలించారు రెండున్నర లక్షల కోట్లు సంవత్సరానికి అయితే ఇరవై ఐదు లక్షల కోట్లు ఓ ఇరవై పర్సెంట్ మిగిలిందో ఎంత మిగిలిందో ఎవరికి తెలీదు ఒక ఐదు లక్షల కోట్లు ఆస్తి అంతా కేటీఆర్కే ఇచ్చి నాకు ఇవ్వలేదని ఆస్తి తగాదాలున్నట్టు కూడా నేను వింటున్నాను రకరకాల ఉద్దేశాలు రకరకాలతో ఈ కుటుంబం పార్టీలు పెట్టడం కానీ ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే ఈ దొంగ రాజకీయ నాయకుల్ని ఈ దోచుకునే వారిని ఈ కుటుంబ కుల పార్టీల్ని ఇంకా బహుజనులు నమ్మడమే ఇంకా అరే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు మరల కేసీఆర్ వస్తే బాగున్ను కానీ అరే కేసీఆర్ పాలనలో బంగారు తెలంగాణ ఏడు లక్షల కోట్లు అప్పు అయిపోయింది కదా అవినీతి తెలంగాణ అప్పులు తెలంగాణ దరిద్ర తెలంగాణ అని గమనించిన వారు ఎవరు కూడా మళ్ళా కేసీఆర్ గారిని గాని కేసీఆర్ కుటుంబంలో ఎవరు పార్టీ పెట్టినా ఒక్కరు సపోర్ట్ చేయకూడదు ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ అప్పు పది లక్షల కోట్లు అప్పు తీర్చలేము అడుక్కుంటే ఇవ్వట్లేదు అని రేవంత్ రెడ్డి మొన్న వీడియో రిలీజ్ చేశాడు నన్ను కోసుకు తినండి సో మార్పు రావాలి ఆ మార్పు మీరు నేను కలిసి తేవాలి అప్పుడే प्रजास्वाम्य अंबेडकर आशिया नेरवेता है